నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుడివాడ ప్రభుత్వ హాస్పిటల్లో ఆకస్మిక తనిఖీ చేపట్టిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము విధి నిర్వహణలో అలసత్వం వహించిన సిబ్బందిపై తగు చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరిక. హాస్పిటల్లో ఉన్న సమస్యల పరిష్కారానికి త్వరలోనే కృషి చేస్తామంటూ హామీ. కోతల్లేని నిరంతర విద్యుత్ సరఫరాకు విద్యుత్ శాఖ అధికారులు కృషి చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే వెనిగండ్ల. విద్యుత్ శాఖలో పరిధిలో ఉన్న సమస్యల పరిష్కారానికి అధికారులతో ప్రజావేదికలో సమీక్ష సమావేశం. టిడ్కో కాలనీలో రేషన్ డీలర్ దుకాణాన్ని వెంటనే తెరవాలని కోరుతూ ఎమ్మెల్యేకు రెవెన్యూ అధికారులకు వినతి పత్రం ఇచ్చిన బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఆర్కే. అధికంగా వృద్ధులు నివాసం ఉండటంతో ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలంటూ విజ్ఞప్తి. ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ని ఎమ్మెల్యే రాము ఆకస్మిక తనిఖీ చేశారు. నేడు ప్రభుత్వ హాస్పిటల్ ప్రధాన విభాగాలకు వెళ్లిన ఎమ్మెల్యే రికార్డులను తనిఖీ చేసి ఓపీ మందుల పంపిణీ విభాగాల్లో జరుగుతున్న ప్రక్రియను పరిశీలించిన అనంతరం వివిధ విభాగాల్లో వైద్యులు అందజేస్తున్న చికిత్సలను పరిశీలించి చికిత్సలు పొందుతున్న రోగులు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి, చికిత్సలు ఎలా అందజేస్తున్నారో వారిని అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లోని ల్యాబుల్లో ఉన్న వసతులు, అందుబాటులో ఉన్న సాంకేతిక యంత్రాల పనితీరును పరిశీలించి సరిపడా టెక్నీషియన్లు లేకపోవటాన్ని గుర్తించారు. సమస్యను తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తానని, అన్ని అందుబాటులో ఉన్న సిబ్బంది కొరతతో ప్రజలకు వైద్య సేవలు అందుబాటులో లేకపోతే ఊరుకునేదే లేదని వైద్య అధికారులతో ఎమ్మెల్యే రాము అన్నారు. టెక్నీషియన్లు మరియు ఇతర సిబ్బంది కొరత వివరాలను లిఖితపూర్వకంగా తన దృష్టికి తీసుకొస్తే ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని అన్నారు. అటెండెన్స్ రిజిస్టర్లో కొందరు ఉద్యోగుల పేర్లు ముందు ఖాళీలు ఉండటాన్ని గుర్తించిన ఎమ్మెల్యే రాము అధికారులను ప్రశ్నించారు. సరైన సమాధానం చెప్పకపోవడంతో రిజిస్టర్లో ఖాళీగా ఉన్న తేదీలను మార్కింగ్ చేశారు. నిర్లక్ష్యానికి తావు లేకుండా హాస్పిటల్లోని వైద్యులు, ఇతర ఉద్యోగులు ప్రజలకు సేవలు అందజేయాలని ఎమ్మెల్యే రాము సూచించారు. హాస్పిటల్ సమస్యలు తలెత్తితే నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చని ఈ సందర్భంగా హాస్పిటల్ వైద్యులకు ఎమ్మెల్యే రాము తెలిపారు.
అవి పెట్టిస్తామన్నారు సార్ డిమాండ్.
ఓకే సార్, చెప్పండి, కావాలంటే నేను మాట్లాడి చేపిస్తాను అది.
అది సరే.
బడ్జెట్ అమ్మా, బడ్జెట్ సరిపోతుందా?
ఓకే,
బడ్జెట్ సరిపోతుంది సార్.
ఎన్ని మన సంవత్సరం బడ్జెట్ ఎంత?
14 లక్షలు.
అదే కదా సార్,
అంటే డ్రగ్స్ వరకు వాళ్ళు పోయినసారి కంటే ఇప్పుడు కొంచెం పెంచారు సార్, పర్లేదు.
చాలా సార్. మనకు బడ్జెట్ 14 లక్షలు చాలా సార్ ఇయర్లీ.
కానీ చాలట్లేదు. పెట్టాము లెటర్ పెట్టడానికి మొన్న పెంచారు సార్ 14 వరకు.
అదే మనకి ఇంకా ఒక 30 lakhs.
పెంచుకోవాలంటే నన్ను అడిగితే నేను మాట్లాడి చూపిస్తాను.
సరే.
ఏమా బాగా చూస్తున్నారంతా? ఏమన్నా ఏమన్నా అంటే మేము మార్చుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా? బాగా మీకు ఏమైనా బాగా కష్టంగా ఉన్నాయే? ఏం లేవు, అంతా బాగుందా? డాక్టర్ గారు వాళ్ళు బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూస్తున్నారు.
ఓకే, స్టాఫ్ అంతా కూడా బాగుంది. నేను జనరల్ వర్కింగ్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయనే చూస్తున్నాను.
బాగానే ఉన్నాయి సార్, అన్ని వర్కింగ్లోనే ఉన్నాయి సార్.
మీకేమి అవి ఉన్నాయా?
ఉన్నాయన్నీ వర్కింగ్లోనే ఉన్నాయి సార్. ప్లేట్లెట్ కౌంట్ కానీ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు అన్నీ ఉన్నాయి సార్.
అన్నీ కొత్తవి అనుకుంటా కదా.
అవును సార్.
ఓకే, ఇక మీరు ఇక్కడ డాక్టర్ మేడం గారు లేరా?
ఒక 1 ఇయర్
జయప్రద గారు ఇవాళ పబ్లిక్ హాలిడే అవైల్ చేసుకున్నారు. ఓకే,
గైనిక్ డాక్టర్స్ ఉంటారు, గైనిక్ ఓపీ కూడా ఉంటుంది సార్. సెకండ్ థర్డ్ వచ్చేసి ఆర్థోపెడిక్ ఉంటుంది. ఆర్థోపెడిక్లో ఇద్దరు 29.
వీళ్ళది ఏమన్నా వీళ్ళు ఎవరు ట్రీట్ చేశారు, ఎంతవరకు వచ్చింది అనేది ఏమన్నా ఐడియా ఉంటుంది అక్కడ మనకి? లేదు.
ఇది డిపార్ట్మెంట్ వైజ్ ఉన్నారు సార్. ఇప్పుడు డెంటల్కి 17 మంది వచ్చారు సార్. టైం రాదు సార్, మామూలు ఓపీ స్లిప్ మీద వస్తుంది సార్. ఇది ఓపీ స్లిప్ సార్, దీని మీద ఉంటుంది సార్ టైం. మనం ఓపీ ఇచ్చిన టైం సార్ 9:50కి ఇచ్చాం సార్. ఇది రీవిజిట్, ఒకవేళ మళ్ళీ పేషెంట్ వస్తే ఏ డేట్లో వచ్చారు ఏంటి అనేది స్టాంప్ వేసి ఇస్తారు సార్.
రీవిజిట్ చేస్తాం
ట్రీట్మెంట్ అంతా ఇన్ఫెక్షన్ డిసీజ్ అన్నిటికీ ఇక్కడ సరిపోతుంది.
అక్కడ
డెంగ్యూ, మలేరియా, ఈ వైడాలు, తర్వాత hepatitis B, everything equipment ఉంది. దానికి టెక్నీషియన్ కావాలి, ఇది డాక్టర్ గారు.
ఉన్నారా? బాగా నడుస్తున్నా మీది? మీరే పని చూసుకోండి మీతో. ఈ డాక్టర్స్ ఎవరెవరు వచ్చారు?
ఏడుగురు వచ్చారు అడ్మిషన్స్.
ఏంటి అడ్మిషన్స్ మామూలు రెగ్యులర్ వచ్చే అంటే వచ్చిన ఓపీ ఎంత ఎక్కడ ఉంటుంది?
ఓపీ సార్ అక్కడ.
ఇక్కడి నుంచి
ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోయారు సార్. ఆర్థోపెడిక్ మేడము ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోయారు సార్. ఆమె తీసేయగా ఇప్పుడు 20 సార్.
అద్దె ఇప్పుడు నిన్న వచ్చిందా?
ఆహా, ఇది రేడియాలజీ మేడం ఉన్నారు కదా.
రేడియాలజీ అద్దె
వచ్చిందే మళ్ళీ తీసుకెళ్ళిపోయారు సార్ వేరే.
మిషన్ వచ్చేప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది కదా, మనం ఉంచుదాం అనుకున్నాం చూడండి.
మరి ఎందుకు వెళ్ళిపోయింది అది?
అది మెయింటెనెన్స్ ఎక్కువైంది సార్. ఆ సిరి మేడం విజయవాడ షిఫ్ట్ చేసేసింది. మనం మ్యాక్సిమం ఆ రోజు మీరు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆపమన్నాం కదా రోజు.
ఆరోగ్యశ్రీ సర్జరీ జరిగింది సార్. ఇప్పుడు ప్రస్తుతం రన్ అవుతుంది సార్. 6 మెంబర్స్ వచ్చారు.
ఇప్పుడు 6
అవును సార్, ఈ నెల 6 అయింది.
51 అయినాయి మొత్తం.
అవును సార్, లాస్ట్ మంత్.
అదండి.
టిడ్కో కాలనీలో రేషన్ తీసుకోవాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆ సమస్యను పరిష్కరించే దిశగా అధికారులు సహకరించాలని భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ కోరారు. వృద్ధులు ఎక్కువగా ఉంటున్న ప్రాంతం కావడంతో ఈ ప్రాంతంలో నూతన రేషన్ డిపో ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు మరియు మండల రెవెన్యూ అధికారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వం తప్పిదం వల్ల రేషన్ బియ్యం అక్రమంగా దండుకున్నారని, ఆ వ్యవస్థను అడ్డుకొని కొత్తగా ప్రవేశపెట్టిన రేషన్ డీలర్ ద్వారా అందచేయడం చాలా మంచి పరిపూర్ణమని, అదేవిధంగా గుడివాడ పట్టణ స్థానిక టిడ్కో కాలనీలో వివిధ వార్డు నుంచి నివాసం ఉంటున్న ప్రజలు రేషన్ కి వెళ్లాలంటే రేషన్ అయ్యే ఖర్చు 100 రూపాయలు అయితే వారు అక్కడి నుంచి తీసుకుని రావడానికి 200 రూపాయల నుంచి 300 రూపాయలు అవుతున్నాయని, ఒంటరి మహిళ, వృద్ధులు, వికలాంగులు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారని, ఆ సమస్యను మన స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు మరియు సివిల్ సప్లై ఆఫీసర్ గారికి వినతిపత్రం ద్వారా విన్నవించుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ
ఇది టిడ్కో కాలనీ చిన్న సమస్య సార్. ఇది మన సివిల్ సప్లై అంటే ఇప్పుడు ప్రజెంట్గా రేషన్ కార్డుకి ప్రవేశపెట్టింది మామూలుగా డీలర్షిప్ నుంచి తీసుకెళ్ళడం కదా సార్.
ఉమ్. అవును.
ఫుడ్ అండ్ బాల్ చాలా బాగుంది.
ఉమ్.
కానీ ఇక్కడ టిడ్కో కాలనీలో దగ్గర దగ్గర గుడివాడ సగం గుడివాడ అక్కడే ఉన్నారు సార్.
ఉమ్.
అందరూ వచ్చేసారు సార్, బాగా బాగా పేద ప్రజలు.
ఉమ్.
సో ఎందుకంటే చాలామంది వాళ్ళ భర్తలు ఉద్యోగాలకు వెళ్ళిపోయి అటు వెళ్ళిపోతారు. ఆడపిల్ల ఇక్కడి నుంచి రావాలంటే మనం 100 రూపాయలు రేషన్ తీసుకుంటే 200 రూపాయలు 300 ఆటోలకి అయిపోతున్నాయి.
అవును. ఉమ్.
సో భుజం మీద పెట్టాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ విషయానికే నేను మన మురళి రాము గారు కూడా చెప్పానండి.
నేను దీని మీద కలెక్టర్ గారికి లెటర్ పెడతాను. ఉమ్.
ఆయన కూడా సాయంకాలం సంబంధించి మీకు ఒకసారి మాట్లాడమన్నారు.
ఓకే.
ఒకసారి మరి సివిల్ సప్లై మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, సివిల్ సప్లై మరి మంత్రి గారు లేన నాదెండ్ల మనోహర్ గారికి మా గుడివాడ పట్టణ ప్రజల తరపున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే మీరు ప్రవేశపెట్టిన మరి రేషన్ డీలర్షిప్లు వ్యాన్లు తీసేసి మరి డిపోలు ఏర్పాటు చేసి ప్రజలకి అందించడం జరిగింది. సో ఏదేమైనా సరే మరి గత ప్రభుత్వంలో మరి వ్యాన్ల మీద పంపించి ఈ రేషన్ అక్రమాలు ఎన్నో జరిగినాయని చెప్పి అందరికీ తెలిసిందే. ఏదేమైనా సరే ఈ షాపులు పెట్టడం కూడా చాలా ఆనందంగా ఉంది. బట్ చిన్న సమస్య ఏంటంటే గుడివాడ పట్టణ మరి స్థానిక టిడ్కో కాలనీని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర గుడివాడ రెండో గుడివాడగా ఉందంటే టిడ్కో కాలనీ. మరి అక్కడ ప్రజలు వివిధ మరి వార్డుల నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చి అక్కడ నివసిస్తున్నారు. వాళ్ళ దగ్గర దగ్గర మరి అదే వార్డులోకి వెళ్ళి రేషన్ తీసుకోవాలంటే మరి రేషన్కి అయ్యే ఖర్చు 100 రూపాయలు అయితే మరి ఆటోలకు కానీ వాళ్ళు అక్కడి నుంచి రావాలంటే కూడా 200 రూపాయలు మరి అయిపోయి మరి ఒంటరి మహిళలు మరి నెత్తి మీద బియ్యం మూట పట్టుకుని మరి ఇంటికి వచ్చేటప్పటికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సో దయచేసి మానవత హృదయంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే సివిల్ సప్లై మరి గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే గుడివాడ పట్టణ స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారికి మేము విన్నవించుకుంటున్నామండి. టిడ్కో కాలనీ ప్రజల తరపున మానవతా హృదయంతో మరి గుడివాడ 2గా ఉన్న టిడ్కో కాలనీలో కూడా 2 లేక 3 రేషన్ డీలర్లు ఏర్పాటు చేస్తే ప్రజలు అక్కడే బియ్యం కానీ సరుకులు కానీ తీసుకుని వారి ఇబ్బంది లేకుండా ఉంటారనే ఆలోచనతోనూ ఈరోజు మరి గుడివాడ పట్టణ మరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి మరి అధికారులకి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మానవతా హృదయంతో స్పందించి టిడ్కో కాలనీ ప్రజలు కష్టాలు తొలగించవలసిందిగా మా బీజేపీ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రజలకు ఏ విధంగా చేయాలనే ఆలోచనతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుంటుందనే ఆలోచన మన గుడివాడ పట్టణ అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కూటమి పోరాటం చేస్తుందని మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నా. ఈ టిడ్కో కాలనీ మరి సమస్యను పరిష్కరించాల్సిందిగా మరి అధికారులకి, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి నేను విన్నవించుకుంటున్నాం. జై హింద్, thank you.
Gudivada నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ సరఫరా అందజేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. చిన్న చిన్న విద్యుత్ సమస్యలను కూడా పరిష్కరించని గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అవి పెద్దవిగా మారి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆయన అన్నారు. గుడివాడ ఏలూరు రోడ్లోని ప్రజావేదిక కార్యాలయంలో విద్యుత్ శాఖ అధికారులతో ఎమ్మెల్యే రాము ఆదివారం సమావేశమయ్యారు. గత సమావేశంలో ఎమ్మెల్యే రాము చేసిన సూచనల మేరకు సిద్ధం చేసిన ప్రతిపాదన నివేదికలను అధికారులు ఆయనకు అందజేశారు. అధికారులు రూపొందించిన ప్రతిపాదనల వివరాలను వర్కుల వారీగా ఎమ్మెల్యే రాము అడిగి తెలుసుకున్నారు. ఉన్నత స్థాయికి వెళ్లి నిధులు సాధించుకొచ్చి సమస్యలు పరిష్కరిస్తానని, ఈలోపు నిర్లక్ష్యానికి తావు లేకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా తాత్కాలిక చర్యలను తీసుకోవాలని అధికారులకు ఎమ్మెల్యే రాము సూచనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయడమే సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య విధానాలతో గుడివాడలో నాశనమైన వ్యవస్థలో విద్యుత్ శాఖ కూడా ఉందని అన్నారు. నాడు వారు చేసిన తప్పులకు ప్రజలు కష్టాలు పడుతున్నారని ఎమ్మెల్యే రాము ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో నెలకొన్న విద్యుత్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని, ఈ మేరకు విద్యుత్ అధికారులతో సమావేశాలు నిర్వహించి ప్రతిపాదనలు రూపొందించామని ఎమ్మెల్యే రాము తెలిపారు. ఈ సమావేశంలో విద్యుత్ శాఖ ఏడీలు మాణిక్య వర్మ, కిరణ్, డిఈ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చెట్టు గురించి
టిడ్కో హౌసెస్ నుంచి కౌతవరంకి. ఇంతకుముందు ఏమైందంటే ఈ పామర్ నుంచి లైన్ ఉంది. ఆ పామర్ లైన్ బ్రేక్ డౌన్ అయినప్పుడు ఈ ఊర్లో కరెంట్ పోతుంది. ఇప్పుడు టిడ్కో నుంచి మనం లైన్ వేసేసాం, రెడీగా ఉంది సార్. ఓపెనింగ్ ఏమన్నా పెడితే సోమవారం కానీ ఎప్పుడన్నా తమరు వస్తే ఒక గంట
ఓపెనింగ్ పెట్టేసుకుని దానికోసం ఆగాల్సిన పనేం లేదు. ముందు అది ప్రయారిటీ కింద ఇచ్చేస్తా. బేసిక్ ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేయండి అది.
సోమవారం morning, Monday morning sir.
Okay okay. Monday morning Monday morning మనకి ఇది ఉంది కాకపోతే అది కూడా పెట్టేసి.
అలాగే సార్, సరే Monday morning
okay,
Kautavaram substation దగ్గర.
కావుతారు సర్వీస్ దగ్గర పెట్టాలి.
అవును సార్, ఇక్కడ ఆన్ చేస్తాం సార్, అక్కడికి సప్లై వస్తుంది, తమరు ఆన్ చేసి.
ఓకే, నాకు పవర్ ట్రాన్స్ఫర్
పెద్దది పెద్దది అది 1,16,00,000 సార్. అది మనం ఎస్టిమేట్ వేసి ఇచ్చాం, ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్.
పంపించారా?
ప్రపోజల్ కూడా పంపించాం, అయింది.
శాంక్షన్ అయిందా? ఓకే.
కానీ ఇది ఇంకా స్టాక్ రావాలి సార్ ఇది, అందుకని కొద్దిగా టైం పెట్టాం సార్.
ఎందుకని ఎప్పుడు అవుతుంది?
అంటే ఇది పవర్ ట్రాన్స్ఫర్ అంటే ఇప్పుడు అయితే లోడ్ తగ్గిపోద్ది సార్, మళ్ళీ మనకి వచ్చేసరికి లోడ్ పెరిగితే అది ప్రయారిటీ ప్రకారం ఇస్తారు.
ఈ సంవత్సరానికి పెట్టారా?
పవర్ ట్రాన్స్ఫర్ బట్టి కొద్దిగా ఎక్కువ పెట్టాం సార్, 2-3 మంత్స్లో అయిపోతుంది. వార్డులకు వచ్చేసరికి రాజేంద్ర నగర్ ఫీడర్ వచ్చేసరికి 5వ వార్డు సార్. ఈ ఫీడర్ వచ్చేసరికి సపరేట్గా మన ఫీడర్ వచ్చేసరికి 5వ వార్డు వస్తుంది సార్. ఇప్పుడు ఏ ఫీడర్లో ట్రిప్ అయింది, ఏ ఫీడర్ అంతరాయం వచ్చింది కూడా మనం ఈజీగా పసిగట్టేది సార్. ఈ ఆఫీస్ రికార్డు కూడా తమరు చూపించుకోవచ్చు సార్.
ఓకే,
ఇట్లా అన్ని సబ్స్టేషన్లు ఏదైతే మున్సిపాలిటీలో ఉన్నాయో అర్బన్ అయ్యి, అర్బన్ కింద ఈ సబ్స్టేషన్లు ఉన్నాయి సార్ మనకి.
పెదరికిపాడు, గుడివాడ మా డివిజన్ ఆఫీస్లో ఉండేది. ఆ రైల్వే ట్రాక్ కింద కేబుల్ ఒక్కటి చేస్తే సరిపోతుంది సార్. అది వాడికి నిన్న అడ్వాన్స్ కూడా కొట్టాం సార్, మిషన్ వాడు కూడా వచ్చాడు. ఎల్లుండి సాయంత్రానికి మోస్ట్లీ అయిపోతుంది సార్ వర్క్.
అది
అయిపోతుంది సార్. అది అయిపోతే ఇక ఆల్టర్నేట్ కూడా వేరే గారు వాళ్ళకి కూడా అసలు ఇబ్బంది ఉండదు సార్. నేను వెళ్ళి కలిసాను సార్, ఆయన కూడా కలిసాను ఆయన్ని, మన వాళ్ళు కూడా వెళ్ళారు. కాకపోతే వర్క్
ఇప్పుడు ఆ ఏరియా మొత్తం అన్నీ బాగానే ఉన్నాయా? పెదరికపాడు ఏరియా కదే.
ఇప్పుడు అది మనం ఈ నెలాఖరు లోపల ఛార్జ్ చేసేస్తాం సార్. ఆ డేట్ కూడా ఇచ్చాం సార్, కమిట్మెంట్ డేట్ ఎప్పుడు చేస్తాం కూడా రాసిచ్చాం సార్. అట్లాగే 2 గుడివాడ సబ్స్టేషన్లో 2 బ్రేకర్లు డ్యామేజ్ అయిపోయింది సార్ మన దాంట్లో. అంటే ఇంతకుముందు ఇంటరప్షన్ వస్తాయి అనుకున్నాం కదా సార్, ఆ బ్రేకర్లు కూడా 14.96 లక్షలకి శాంక్షన్ తీసుకున్నాం సార్.
ప్రభుత్వం ఆదానితో కుమ్మక్కై ఇళ్లకు దౌర్జన్యంగా బిగిస్తున్న స్మార్ట్ మీటర్లు ఆపాలని, రేషన్ బియ్యానికి నగదు బదిలీ ఆపాలని, ఉద్యమ నాయకులపై అక్రమంగా పోలీసులు వేధింపులు ఆపాలని డిమాండ్ చేస్తూ శ్రీకాళహస్తి కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి కాలనీ 4 రోడ్ల సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా టిడ్కో కాలనీ అభివృద్ధి కమిటీ కార్యదర్శి బసవ అరుణ మాట్లాడుతూ గుడివాడ పట్టణంలో ప్రజలకు ఇష్టం లేకపోయినా ప్రజలు వద్దంటున్న ఇళ్లకు దౌర్జన్యంగా ఆదాని మనుషులు బిగిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని, టిడ్కో శ్రీకాళహస్తి మందపాడు కాలనీలో ఏ ఒక్క ఇంటికి స్మార్ట్ మీటర్ బిగించడానికి అనుమతి ఇవ్వమని, ప్రజలను సమీకరించి తీవ్రంగా ప్రతిఘటిస్తామని హెచ్చరించారు.
గుడివాడలో స్మార్ట్ మీటర్ల ప్రక్రియని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆల్రెడీ అన్ని కాలనీల్లో కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. ఈరోజు నైజాంపేటలో బిగించారు. వాళ్ళు కూడా గృహాల లబ్ధిదారులు ఏమంటే ఇల్లు కలిగిన వాళ్ళు, సొంత ఇళ్ళ వాళ్ళు వ్యతిరేకించారు. మాకు పెట్టడానికి లేదు, మాకు వద్దని చెప్పి అక్కడ వాళ్ళు ఏంటంటే పెట్టడానికి లేదని చెప్పారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా రెడీ అయ్యారు. కాబట్టి వీటిని అప్పుడు గవర్నమెంట్ రాకముందు, ఎలక్షన్లకు ముందు మన లోకేష్ గారు చెప్పారు ఏమనంటే స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, స్మార్ట్ మీటర్లు మనకు అవసరం లేదు అని చెప్పి. గవర్నమెంట్ వాళ్లే వచ్చిన తర్వాత మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడం హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. పేదల ఇళ్లకు బిగిస్తే ఎక్కాడితే కానీ డొక్కాడిని ప్రజలు ఏ రోజుకి ఆ రోజు కాయాకష్టం చేసుకునే వాళ్ళు స్మార్ట్ మీటర్లకి ఎలా డబ్బులు ఎలా తెచ్చి కడతారు ఆలోచించాలి. ప్రభుత్వం ఇదే కాదు, ప్రతి దాంట్లోనూ డబ్బులతోటి ముడిపెడతా ఉంది చేసే ప్రతి పనికి. కాబట్టి స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపాలి. స్మార్ట్ మీటర్లు వద్దన్న వాళ్ళపై అక్రమ కేసులు పెట్టడం కూడా ఆపాలని చెప్పి మేము కాలనీ అభివృద్ధి కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.
గుడివాడను ఎడ్యుకేషనల్ హబ్ గా మార్చి ఉన్నత విద్యార్థులను తయారు చేయడానికి ప్రయత్నించడంతో పాటు ఉత్తమ విద్యను అభ్యసించిన యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా స్థానికంగానే కల్పించాలన్న ఉద్దేశంతో గుడివాడలో ప్రైవేట్ కంపెనీల నిర్మాణానికి కృషి చేయడం జరుగుతుందని శాసనసభ్యులు రాము, కృష్ణా జిల్లా TDP అధ్యక్షులు కొనగళ్ల నారాయణ తెలిపారు. ఆర్కే జూనియర్ కాలేజ్ నూతన బిల్డింగ్ ప్రారంభోత్సవ వేడుకలు కృష్ణా జిల్లా TDP అధ్యక్షులు ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణతో కలిసి శాసనసభ్యులు వెనిగండ్ల రాము పాల్గొని ప్రారంభించడం జరిగింది.
అనంతరం ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉన్నత విద్యావంతులుగా మారాలని, విద్య ఒకటే మన భవిష్యత్తును మార్చగలదంటూ ఆయన తెలియజేశారు. ముఖ్యంగా మహిళలు ఉన్నత విద్యను అభ్యసించాలని ఆయన సూచించడం జరిగింది. ఆర్కే జూనియర్ కాలేజ్ విద్యార్థులకు మంచి ప్లాట్ఫామ్ అందించే విధంగా విద్యా బోధనను అందించాలని, ఉన్నత విద్య చదువుకునే ప్రతి ఒక్కరికి అభివృద్ధి చెందుతున్న ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలను అందజేసేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆర్టీసీ చైర్మన్ నారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ మరియు ఆర్కే కాలేజ్ యాజమాన్య సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
కొత్తకాయలతో బాగుంది.
వరుణ్యసూత్రోద్ధరస్య ప్రసాదనామధేయస్య సహ కుటుంబానాం సుపుత్రకానాం క్షేమస్థైర్యవిజయాభిధైరారోగ్య శ్రేయావృద్ధిరస్తు. గోత్రం చౌదరి గోత్రోద్భవస్య శ్రీకాంత్ నామధేయస్య సహ కుటుంబానాం సుపుత్రకానాం క్షేమస్థైర్యవిజయాభిధైరారోగ్య శ్రేయా.
మాత్రం కూర్చోబెట్టారు, మిగతా నుంచోబెట్టారు మిమ్మల్ని. చాలా అన్యాయం కదా. కాదు, మీరు నుంచోవచ్చు, ప్రాబ్లం లేదు. సో జూనియర్ కాలేజ్ ఈరోజు ఇక్కడ కొత్త కాంప్లెక్స్ మాత్రం మీకు కంగ్రాచులేషన్ రామకృష్ణ గారు, వెరీ ప్రౌడ్. మీ సక్సెస్, మీ సక్సెస్ ఇంకా బ్రహ్మాండమైన సక్సెస్ రావాలని, సొంతగానే క్యాంపస్ ఏర్పాటు చేసుకునే స్థాయికి మీరు ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much. అలాగే గర్ల్స్ అండ్ బాయ్స్, బేసిక్గా this is the right time for you. Okay, ప్రతి సంవత్సరంలానే మీకు మరొకసారి మళ్ళీ చెప్తాం, 10thలో చాలా ఇంపార్టెంట్ మీకు. ఇదే మీ కెరీర్ని డిసైడ్ అవుతుందని చెప్పారు కదా, అదే మళ్ళీ ఇంటర్మీడియట్లో కూడా చెబుతాం. అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు చదివే డిగ్రీ జాయిన్ అయినప్పుడు కూడా ఇదే మాట ఉంటుంది. నిజంగానే 10th నుంచి మీకు డిగ్రీ జరిగిపోయేంత వరకు మీ వ్యక్తిత్వం కానీ, మీ మీ అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు మిగతా మీ చదువులు ఒకటే కాకుండా సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ కూడా కరెక్ట్గా మీరు ఈ మనిషి కింద డిఫైన్ అయిపోయే టైం ఇది. మీరు ఏమవబోతున్నారు అని డిఫైన్ అయ్యే టైం ఇది. So you are in the midst of it, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మిడిల్లో ఉన్నారు. సో ఈ టైంని మీరు కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే చదువైనా, పనైనా, ఆటైనా, పాటైనా, కష్టమైనా, నష్టమైనా, దేనైనా కానీ take it as is and enjoy చేయటం అనేది మీరు నేర్చుకుంటే ప్రతి విషయాన్ని అందరికీ ఎంజాయ్ చేసే పనులే చేయాల్సిన అవసరం, చేసే అవకాశం అతి తక్కువ మందికి వస్తుంది. కాబట్టి చేసే పని కూడా ఎంజాయ్ చేయడం అనేది మీరు ఒకసారి అలవాటు చేసుకుంటే మీకు ఈ టైంలో కనుక, అంటే చదువుకునే టైంలో చదువు ఎంజాయ్ చేయండి, చదువుతో పాటు మిగతా ఉండే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఎంజాయ్ చేయండి. అట్ the same time చదువును నెగ్లెక్ట్ చేయొద్దు. ఇలాగే చేసే పనిని ఎంజాయ్ చేస్తూ కూడా నేర్చుకుంటే ఇదే టైంలో మీరు సక్సెస్ అనేది చూస్తారు. సక్సెస్ అంటే జీవితంలో ఏం సాధించామనే దానికంటే కూడా ఎంత సంతోషంగా ఉన్నాం అనే దాని మీదే మ్యాక్సిమం ఉంటుంది. మీరు ఏదైనా వచ్చు, బోలెడు డబ్బులు సంపాదించవచ్చు, పెద్ద పెద్ద పోస్టులు సంపాదించుకోవచ్చు, బట్ చివరికి ఎంజాయ్ చేయలేకపోతే పూర్తిగా దండగైపోతుంది. సో అందుకని మీకు అందరికీ ఫస్ట్ థింగ్ ఎంజాయ్ చేయటం నేర్చుకోండి. వర్క్ చేయటం, వర్క్లోనే కాదు ఏదైనా కానీ చేసే ప్రతి పనిని ఇష్టంతో ఎంజాయ్ చేయడం నేర్చుకుంటే you will be the most successful people in the world. And wish you all good luck అమ్మ. Thank you, thank you all.
అందరూ కూడా డైనమిక్ హీరో అంటున్నారు, నిజంగానే హీరో కాబట్టి హీరో అంటున్నారు. కంగ్రాట్స్. మన ముఖ్య అతిథి వెనిగండ్ల రాము గారు, గుడివాడ శాసనసభ్యులు. అలాగే మరొక ముఖ్య అతిథి Machilipatnam urban development authority chairman Matta Prasad గారు, అలాగే JANASEANA గుడివాడ ఇన్ఛార్జి పవన్ కళ్యాణ్ గారి ముఖ్య శిష్యుడు బూరగడ్డ శ్రీకాంత్ గారికి, మరి ఈ సంస్థ అధినేతలు రామకృష్ణ గారు వారి వైఫ్కి ఇది మళ్ళీ పునఃప్రారంభం. 21లో నేను వచ్చాను మీ కాలేజీ ఓపెనింగ్కి. మళ్ళీ ఇవాళ అంచెలంచెలుగా ఎదిగి మళ్ళీ టౌన్లో అందరికీ అందుబాటులో ఈ కాలేజీ పెట్టి మళ్ళీ నన్ను పిలిచారు. కంగ్రాట్స్, మీ అందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. దినదినాభివృద్ధి చెందటం వల్లే మీరు గుడివాడ టౌన్లో రాగలిగారు. అక్కడ ప్లేస్ సరిపోక, మీకు అక్కడ ప్లేస్ సరిపోలేదు. విద్యార్థులు సౌలభ్యం కావాలంటే హార్ట్ ఆఫ్ the సిటీలో ఉండాలి. మరి మీరంతా కూడా చదువుకోవాల్సిన సమయంలో చదువుకుంటే మీ గోల్స్ రీచ్ అవుతారు. ఈ చదువుకోవాల్సిన సమయంలో చదువును నిర్లక్ష్యం చేయడం వల్ల మీరు గోల్స్ రీచ్ కాలేరు. మీరు డాక్టర్లు కావాలన్నా, ఇంజనీర్లు కావాలన్నా, ఐఐటి వెనిగండ్ల రాము గారిలాగా ఎదగాలంటే ఆయన చిన్న వయసులో కష్టపడి చదువుకుని విదేశాలు వెళ్ళి అన్నీ సమకూర్చుకుని రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాల్లోకి వచ్చి ఇవాళ డైనమిక్ హీరో కాగలిగాడు. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకుని మీరందరూ కూడా ఏ వయసులో చేయాల్సిందో ఆ వయసులో చేయాలి.
ఆయన చిన్న వయసులో చక్కగా చదువుకున్నాడు, చక్కగా వెళ్ళి విదేశాలు వెళ్ళాడు, ఉద్యోగాలు చేశాడు, వ్యాపారాలు చేశాడు, అన్ని రకాలుగా ఎదిగిన తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ రాజకీయంలో సక్సెస్ అయ్యాడు. మరి అతను ఆదర్శంగా తీసుకుని మీ విద్యార్థిని విద్యార్థులంతా కూడా చదవాల్సిన టైంలో చదవండి, గోల్స్ రీచ్ అవ్వండి, మంచి మంచి ఉద్యోగాలు చేయండి, లైఫ్లో సెటిల్ అవ్వండి. ఇవాళ రాము గారు ఆశీర్వదించినట్టుగా సొంత బిల్డింగ్లోకి వెళ్ళాలి అంటే బాగా ఎదిగితేనే సొంత బిల్డింగ్ కొనుక్కోగలరు, కట్టుకోగలరు. దాంట్లో చాలా అర్థం ఉంది. మీరు రాబోయే భవిష్యత్తులో మీ స్ట్రెంగ్త్ చాలా పెరగాలి, సొంత బిల్డింగ్లోకి రావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు మన మచిలీపట్నం మాజీ పార్లమెంట్ సభ్యులు, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ శ్రీ కొనకళ్ళ నారాయణ గారికి, అలాగే మనందరికీ ఇష్టమైన నాయకులు, గుడివాడ నియోజకవర్గ డైనమిక్ ఎమ్మెల్యే సోదరులు శ్రీ వెనిగండ్ల రాము గారికి, అలాగే మన యువ నాయకులు, బీజేపీ నాయకులు, మన ముడా చైర్మన్ అయినటువంటి శ్రీ మట్టా ప్రసాద్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు అందిస్తూ, అలాగే ఏదైతే శ్రీ రామకృష్ణ గారు మన నాగవరపాడు సెంటర్ నుంచి ఈరోజు ఈ యొక్క అద్దేపల్లి కాంప్లెక్స్లో తమ యొక్క విద్యా సంస్థలను ఇక్కడ ప్రారంభించడం చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఈ కాంప్లెక్స్ కూడా చాలా విద్యా సంస్థలకి కలిసి వచ్చిన ప్లేసు. ఖచ్చితంగా మీకు కూడా మంచి ముందుకెళ్లే విధంగా ఈ యొక్క కాంప్లెక్స్ మీకు ఉపయోగపడుతుందని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఏదైతే ఇంటర్మీడియట్ అనేది మనందరికీ కూడా ఒక బ్రిడ్జ్ లాంటిది. ఈ సమయంలోనే మీ యొక్క విద్యని మంచి దారిలో పెట్టుకుని చదువుకుంటూ ఎంజాయ్ చేస్తే కనుక ఖచ్చితంగా మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి, అలాగే మీ అందరూ కూడా చదువుకుంటే ఖచ్చితంగా మన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి స్థాయికి మీరు అందరూ కూడా వెళ్తారని చెప్పి, ఎందుకంటే ఆయన కూడా చదువుకుని ఒక ఉన్నతమైన విద్యను అభ్యసించి ఆయన మంచి వ్యాపారస్తులుగా స్థిరపడి ఈ రోజున మనందరికీ కూడా నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా చదువుకుంటే అటువంటి దశకు మీరందరూ కూడా చేరుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా చదువుకుని మంచి దారిలో వెళ్ళాలని చెప్పి మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, అలాగే సోదరులు రామకృష్ణ గారికి ఈ విద్యా సంస్థ మరింత ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best చెప్తూ మాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుడివాడ ప్రభుత్వ హాస్పిటల్లో ఆకస్మిక తనిఖీ చేపట్టిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము విధి నిర్వహణలో అలసత్వం వహించిన సిబ్బందిపై తగు చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరిక. హాస్పిటల్లో ఉన్న సమస్యల పరిష్కారానికి త్వరలోనే కృషి చేస్తామంటూ హామీ.
కోతల్లేని నిరంతర విద్యుత్ సరఫరాకు విద్యుత్ శాఖ అధికారులు కృషి చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే వెనిగండ్ల. విద్యుత్ శాఖలో పరిధిలో ఉన్న సమస్యల పరిష్కారానికి అధికారులతో ప్రజావేదికలో సమీక్ష సమావేశం. టిడ్కో కాలనీలో రేషన్ డీలర్ దుకాణాన్ని వెంటనే తెరవాలని కోరుతూ ఎమ్మెల్యేకు రెవెన్యూ అధికారులకు వినతి పత్రం ఇచ్చిన బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఆర్కే. అధికంగా వృద్ధులు నివాసం ఉండటంతో ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలంటూ విజ్ఞప్తి. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమై VTV news గుడివాడలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV news Gudivada.